L S Telugu T V, సామాన్యుని గళం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా ఈనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనాటి కొడుతాడు. ఆడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి.
హలో అండి, నేను మీ లొట్టి సింగ్ ఎల్ఎస్ ఎల్ఎస్ తెలుగు టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం నారాయణపేట జిల్లా కేంద్రంలో ఇరవయవ వార్డులో కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి అయిన శ్వేత వెంకటేష్ గౌడ్ వారి యొక్క ప్రచార కార్యక్రమాల్లో మనం పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వార్డులో వీళ్ళు పర్యటించడము, గత ఐదు సంవత్సరాల నుంచి ఈ వార్డుపై శ్వేత గారి భర్త అయిన వెంకటేష్ గౌడ్ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి వార్డులో పలు సమస్యలకు ముందుకు వస్తూ వార్డులో ఏ ఇంట్లో ఏ సమస్య ఉన్నా కూడా వారి ఇంటి కొడుకులాగా, వారి తమ్ముళ్ళలాగా ప్రతి ఇంటిలో ఆయన తలలో నాలుకవలే, నోట్లో నాలుకవలేలా కొనసాగుతూ అందరి మన్ననాలు పొందారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఈ ఇరవై వార్డుపై కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని దృఢ నిశ్చయంతో వాళ్ళు పనిచేస్తూ ఇప్పుడు వారి ప్రచారంలో భాగంగా ఇప్పుడు శ్వేత గారిని మనము అడిగి తెలుసుకుందాం. మీ భర్త ప్రత్యేక శ్రద్ధ వహించి ఇప్పుడు మీకు లేడీస్ కోటాలో రిజర్వేషన్ లేడీస్ అయింది కాబట్టి లేడీస్ కోటాలో మీకు టికెట్ రావడం జరిగింది. ఒకవేళ మీరు ఈ ఇరవై వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా విజయం సాధిస్తే వార్డుని ఏ విధంగా మీరు అభివృద్ధి పరుస్తారు, ఒకసారి చెప్పండి.
నమస్కారం అండి, నేను శ్వేత వెంకటేష్ గౌడ్ని.
ముం- ముందుగా ముందుగా అందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారము. వెంకటేష్ గౌడ్ ఇంతకు ముందు చాలా అభివృద్ధి చేశారు. ఇంకా ముందు మీరు ఛాన్స్ ఇస్తే ఇంకా అభివృద్ధి చేసి మీ వార్డ్ని ఇంకా చాలా డెవలప్ చేస్తామని హామీ ఇస్తున్నాము. మీరు ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
మీరు ఇప్పటివరకు వార్డులో ప్రతి ఇంటిని, ప్రతి ప్రతి ఓటర్ని కలిశారా?
కలిసామండి. ప్రతి ఇంటింటికి వెళ్ళి గడప గడపని వాళ్ళ ఆశీర్వాదాలను తీసుకొని వాళ్ళ ఓట్లని అడిగి వచ్చామండి.
ఇప్పుడు మనం శ్వేత గారి మాటల్లో విన్నాం. ఆమె గెలుపుపై భరోసాతో ఉన్నారు, నమ్మకంతో ఉన్నారు. గెలిచిన తర్వాత మంచిగా వార్డుని అభివృద్ధి చేస్తా అని ఆమె మాటల్లో మనం ఇప్పుడు విన్నాం.